పహల్గాం దాడి ఏప్రిల్ ఇరవై రెండున జరిగింది కదా, అది నిజంగా ఒక్కసారిగా భారతీయులందరినీ ఉలిక్కిపడేలా చేసింది. కానీ ఆ తర్వాత కూడా ఇది పాకిస్తాన్ చర్య అయినప్పటికీ కూడా పాకిస్తానీ వాళ్ళు మాత్రం దొంగ నాటకాలు ఆడుతున్నారు. అసలు మాకు వాళ్ళకి సంబంధమే లేదు, మేము అసలు నోట్లో వేలు పెడితే కొరకలేని చిన్న పిల్లల అమాయకులం అన్నట్టుగా వ్యాఖ్యానిస్తున్నారు. భారత్ సహనాన్ని వాళ్ళు చేతగానితనంగా తీసుకుంటున్నారు. అయితే తాజాగా పాకిస్తాన్ అలాగే భారతదేశాన్ని మధ్య కవ్వింపు చర్యలు చాలా ఎక్కువైపోయాయి. ముఖ్యంగా పాకిస్తానీలు విపరీతంగా కవ్వింపు చర్యలు చేపడుతున్నారు. భారతదేశాన్ని చాలా ఎక్కువగా రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు, అటు మాటలతోనూ ఇటు చేతులతో. అయితే ఈ క్రమంలో రాజస్థాన్ బోర్డర్ దగ్గర ఈ యొక్క పాకిస్తానీ ఆర్మీ రేంజర్ ఒకడు మన భారతదేశంలోకి అడుగుపెట్టి మన భారతదేశానికి పట్టుబడ్డాడు అనమాట. అయితే నిజానికి ఈ దాడి జరిగిన మరుసటి రోజు మన భారతదేశానికి సంబంధించిన సిఆర్పిఎఫ్ జవాన్ ఒకరిని బలవంతంగా పాకిస్తాన్కు సంబంధించిన రేంజర్లో భారతదేశంలోకి అడుగుపెట్టి మరీ ఈడ్చుకు వెళ్ళారు. అయితే ఆ వ్యక్తే పాకిస్తాన్లోకి చొరపడ్డాడు అంటూ నాటకాలు ఆడుతూ ఆ వ్యక్తిని చాలా దారుణంగా హింసించారు. అయితే ఆ వ్యక్తి ఆచూకీ ఇంకా కూడా మన భారతదేశం కనిపెట్టలేకపోయింది, ఎందుకంటే వాళ్ళు చాలా దారుణంగా ప్రవర్తిస్తున్నారు. అయితే ఈ వ్యక్తిని మన భారతదేశం కంట్రోల్లో తీసుకుంది కాబట్టి ఇక ఈ వ్యక్తిని అడ్డం పెట్టుకుని మన భారతదేశపు జవాన్ తిరిగి తెచ్చుకుందాం అనుకుంటే ఈ వ్యక్తి ఏమంటున్నాడంటే అంట, అసలు మా పాకిస్తానీ పాకిస్తానీ వాళ్ళు మీ భారతదేశపు జవాన్ని అస్సలు ఉపేక్షించరని, మీరు నన్ను ఏం చేసుకున్నా పర్లేదు కానీ మీ భారతదేశపు జవాన్ మాత్రం పాకిస్తాన్ నుంచి తిరిగి రాడు అంటూ రెచ్చగొట్టి కవ్వింపు చర్యలు చేసే పనులు చేస్తున్నాడు ఈ వ్యక్తి. అయితే ఇక ఈ వ్యక్తికి సంబంధించి ఆర్మీ వాళ్ళు కూడా ఒక షాక్ నిర్ణయం అయితే తీసుకోబోతున్నారట. మరి ఏం జరుగుతుందో చూడాలి.